20 అధ్యాయంలో అనుకుంటా ఒక మాట మనం చూసినట్లయితే ప్రియులారా, సామెత 20:27 వచనాన్ని మనం ఒకసారి చూసుకుందాం.
నరుని ఆత్మ
నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము,
యెహోవా పెట్టిన దీపము. దీపము. ఆయన అంతరంగములన్నీ
అది అంతరంగములని శోధించిన.
శోధించును.
హల్లెలూయా. ప్రియులారా, నరునికి ఎవరిచ్చారు ఆత్మ?
దేవుడు.
దేవుడిచ్చాడు. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము. హల్లెలూయా. కనుక ప్రభువు నందు ఉన్న ప్రియులారా, మరి ఈ సమయంలో ఆ దీపముని మనము అయితే ఎలాగ యూజ్ చేసుకోవాలి అంటే ప్రియులారా, ఒక మాట దేవుని వాక్యం మనకి సెలవిస్తుంది. లూకా సువార్త ఒకసారి మనం తెలిసినట్లయితే 11 అధ్యాయము 33వ వచనం చూడండి ప్రియులారా. లూకా సువార్త.
ఎవడను దీపము వెలిగించి,
ఎవడను దీపమును వెలిగించి చాటు చోటనైనను, కొంచెము కిందనైనను పెట్టడు గాని, లోపల వచ్చేదానికి వెలుగు కనబడుటకు దీపస్తంభం మీదనే పెట్టును.
చాటు చోటునైనను, కొంచెము క్రిందనైనను, పెట్టడు గాని, లోపలికి వచ్చు వెలుగు దీపస్తంభం మీద పెట్టును.
దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రభువునందు నా ప్రియులారా, దేవుడు మనకి దీపాన్ని ఇచ్చాడు. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము అన్నాడు భక్తుడు. నా దీపము వెలిగించేవాడు నీవే.
నీవే.
దేవుడే మనల్ని వెలిగించాడు. ఆది యందు దేవుడు ఏం చేశాడంటే, నేల మట్టితో నరుని నిర్మించిన తర్వాత ఆయన జీవాత్మ, ఆత్మ ఆ యొక్క మట్టి బొమ్మలోనికి పంపించాడు. అప్పుడు పంపించగానే నాసికా రంధ్రము గుండా దేవుడు పంపించినప్పుడు ఆ నరుడు ఏమైన జీవాత్మ అయిన ఉంది. హల్లెలూయా. అందుకే వాక్యం అంటున్నాడు, ఆ భక్తుడు అంటున్నాడు, ఎవరట ఈ దీపము? యెహోవా పెట్టిన దీపము. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము. నా దీపమును వెలిగించేవాడు నీవే యేసయ్యా. హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక ఆ దీపముని మనం ఎక్కడ పెట్టకూడదని సెలవిస్తుందంటే,
చాటు చోటునైనను,
ఆ దీపమునట కొంచెము కిందైనను, మంచము కిందైన ఒక దగ్గర రాయబడి ఉంది.
చాటు చోటు మంచము
అది అంటే మూడు సువార్తలు రాయబడి ఉన్నది. మత్తాయిలో ఉంది, లూకాలో ఉంది, మార్కులో ఉంది. అయితే చెప్తున్నానండి, దీపమును ఎక్కడ పెట్టాలంటే, దీపమును ఎక్కడ పెడతాం మనకు వెలుగు కావాలంటే ఎత్తైన స్థలమందు ఉంచుతాం. ఎవడు కూడా దీపం ముట్టించి దాన్ని పాతి పెట్టిడు కదా. పాతి పెట్టిస్తారమ్మా? దీపం ముట్టించేది ఎందుకు? వెలుగునివ్వడానికి. హల్లెలూయా. వెలుగుని ఇవ్వడానికి దీపాన్ని ముట్టిస్తాం. అందుకొరకే ప్రభు నందు నా ప్రియులారా, దీపమును కుంచము కిందైనను మంచము కిందైనను పెట్టకూడదు గాని ఎత్తైన స్థలములో పెట్టమని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి ఈ యొక్క ఆత్మని, ఆయన ఇచ్చిన వెలుగుని, దీపం అనగా వెలుగు కదా, ఆ వెలుగుని మనం అనేకులకు వెలిగించేలాగా వాడుకోవాలి. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఈరోజు దేవుడు మనకిచ్చిన ఆత్మను మనం ఏం చేస్తున్నామంటే లోక సంబంధమైన వాటి కొరకు మనం వాడుకుంటున్నాం. దేవుడు నీకు దీపమును ఇచ్చాడు, దేవుడు నిన్ను సృష్టించాడు. దేవుడు అంటున్నాడు, అనేకులకు వెలుగుగా నీవు ఉండాలి. యేసయ్య ఏమన్నాడు? నీవు ఉప్పు వలె సారము కలిగి ఉండమన్నాడు. నువ్వు వెలిగించబడి అనేకులకు వెలుగునివ్వమని చెప్పాడు. ఆయన వెలుగుని మనం ధరించుకున్నాము. ఆయన దీపము మనలో ఉంది. ఆ దీపము అనేకులకు వెలుగుగా ఉండాలి. నువ్వు వెలుగుగా ఉండాలి. మనం ఎలాగున్నట్టు ఆకాశ జ్యోతుల వలె ఉండాలని దానియేలు గ్రంథంలో రాయబడి ఉంది. మనం ఎలాగుండాలట? ఆకాశమందు జ్యోతుల వలె ఉండాలి. జ్యోతులు వెలుగునిస్తాయి, గొప్ప వెలుగుని. అలాగా మనం ఉండాలని దేవుడు మనకి తన ఆత్మనిచ్చాడు. అంతేగాని నా ఆత్మను తీసుకొని నీ ఇష్టానుసారంగా నువ్వు జీవించు, నీకు ఇష్టం వచ్చినట్టు తిరుగని దేవుడు ఇవ్వలేదు. ఈరోజు నీవు ఉన్నావు ఈ రీతిగా అంటే, ఈరోజు నువ్వు సజీవ లెక్కలో ఉన్నావంటే, ఈరోజు నువ్వు అన్ని అనుభవిస్తున్నావంటే ఎవరు పెట్టినటువంటి దీపం అది? యెహోవా పెట్టినటువంటి దీపము. హల్లెలూయా. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము అది. ఆ భక్తుడు అందుకంటున్నాడు, నా దీపం వెలిగించేవాడు నీవే అన్నాడు. ఆయన మన దీపాన్ని వెలిగించాడు కనుక ఆ దీపమును ఎక్కడ పెట్టాలి మనం అయితే? ఎత్తైన స్థలం యందు పెట్టాలి. ఎత్తైన స్థలమందు పెట్టినప్పుడు అది అనేకులకు వెలుగునిస్తుంది. ఆ వెలుగుని చూసి అందరూ కూడా వస్తారు. వెలుగు అనగా దేవుడు. దేవుడిని నువ్వు చూపించాలి అందరికీ. ఏం చేసింది క్రిస్మస్ రోజున ఆ నక్షత్రము?
ఆ వెలుగు ఎక్కడికి నడిపించిందండి? యేసయ్య ఉన్న చోటకి నడిపించింది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరి వద్దకు నడిపించింది? యేసయ్య వద్దకు వచ్చిందనమాట వెలుగు. ఈరోజు నీవు అనేకులకు వెలుగుగా ఉండాలి. ఈరోజు బైబిల్ చెప్పినట్టు దీపము ఎక్కడ పెడుతున్నారంటే ప్రజలు కొంచెము కింద, మంచం కింద. మంచము అనగా సోమరిపోతులు, అంటే నిద్రమత్తులు. వారికి మెలకువ లేదు వారి జీవితాల్లో, ఎప్పుడు నిద్రే. వారి కడుపే వారికి దేవుడు. హల్లెలూయా. దేవుని వాక్యం అన్నట్టు వారి కడుపే వారికి దేవుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
మెలకువ అనేది లేదు దేవుని యందు. తిన్నామా, తిరిగామా, పడుకున్నామా, అంతే తప్ప దేవునికి ఎత్తైన స్థలములో దేవునికి ఒక ప్రాధాన్యత అనేది వారి జీవితంలో ఇవ్వటం లేదు. మంచం అంటే ప్రియులారా, కొంచెం అనగా నేనేం చెప్పానంటే కొంచెము దేనికి ఉపయోగిస్తారండి? కొంచెం దేనికి ఉపయోగిస్తారు?
ధాన్యం కొలవడానికి.
వ్యాపారమునికి ఉపయోగిస్తారు. హల్లెలూయా. కొంచెము వ్యాపారానికి ఉపయోగిస్తారు. అప్పుడు మా చిన్నతనంలో ఆ ధాన్యం కొనడానికి ఈ ప్రతి ఒక్కరూ కొంచెము అంకెను తీసుకొని వచ్చేవారు అనమాట. అంటే ఈ ఆడవాళ్ళు ఇంటి దగ్గర ఆడవాళ్ళు వాళ్ళందరూ ఉంటే అవసరాలు ఉంటాయి కదా, వారు ఏం చేశారంటే ఆ ధాన్యము కొంచెంతో కొలిసి వారికి అమ్మేవారు ఆ రోజుల్లో. ఇప్పుడు మరి ఉన్నదో లేదు కానీ ఇప్పుడంతా మరి కళ్ళ పైన తూసి అంటే పొలాల దగ్గర ఇచ్చేస్తున్నారు. కానీ ఆ రోజుల్లో వీధులు వెంబడి వచ్చేవారు కొంచెము ఆ సంచి పట్టుకుని. అయితే కొంచెం వ్యాపారానికి సూచన అంటే లోక సంబంధమైన వ్యాపారం అంటే బిజినెస్ అనేక అంత ధనాపేక్ష. వ్యాపారం అనగా ధనం కోసమే కదా చేస్తారు. దానిలో పడి దేవుని యందు వారు ఏం చేస్తున్నారు? ప్రయాసపడడం లేదు, ధన వ్యామోహం కలిగి జీవిస్తున్నారు. అందుకే నువ్వు ఆ దాని గురించి ఈ ఆత్మను ఉపయోగించకూడదు. వ్యాపార నిమిత్తము నీ స్వబుద్ధి అంటే నీ యొక్క స్వబుద్ధి కొరకు నువ్వు ఉపయోగించకూడదని చెప్పి. అలాగే మంచము అనగా నిద్రము, బద్ధకిష్టులు, సోమరి అని పిలుస్తారు వారికి. బైబిల్ ఏమని చెప్తుంది? సోమరి అన్నారు. హల్లెలూయా. ఈ సోమరి ఎప్పుడు కూడా దేవుని యందు ఎదురు చూడడు. ఎప్పుడు కూడా ఇది తిండి తిరగడం, ఒక వాక్యం ఉండదు, సన్నిధి ఉండదు, ప్రార్థన ఉండదు, ఏమీ ఉండదు వీరికి. అర్థమైందా? కనుక దేవుడు నీకు ఇచ్చినటువంటి దీపముని, దేవుడు నీకు ఇచ్చినటువంటి ఆత్మని ఏం చేయాలి? ఎత్తైన స్థలములో పెట్టాలి. దేవునికి స్తోత్రం. అలాగే ఇంకొక ఉదాహరణ కూడా బైబిల్లో రాయబడి ఉంది. ఇప్పుడు ఆ మాటలు చదివినట్లయితే లూకా సువార్తలోని 11వ అధ్యాయము 33 తర్వాత 34.
నీ
నీ దేహమునకు దీపము నీ కన్నే గనుక నీ కన్ను తేటగా ఉంటే నీ దేహమంతయు వెలుగుమై ఉండును. హల్లెలూయా. ప్రియులారా, ఈ దేహానికి మరి దీపం ఏంటంటే కళ్ళు. ఈ కన్ను ఎలాగుండాలి? మంచిదై ఉండాలి. ఈ కన్ను ఎలాగుండాలి? మంచిదై ఉండాలి. మంచిదై ఉన్నప్పుడే నీవు మంచిగా ఉంటావు. చూడండి, మంచిగా ఉంటేనే నీవు మంచిగా ఉంటావు. అక్కడ రెండో మాట ఏం రాయబడి ఉన్నది చూడండి.
అది చెడ్డదైతే,
అది చెడ్డదైతే నీ దేహము చీకటమై ఉండెను. హల్లెలూయా. ప్రియులారా, నువ్వు చీకటిలో ఉండకూడదనే కదా దేవుడు నీ కొరకు ఈ భూమికి వచ్చాడు. ఆ యేసు ఎందుకు వచ్చాడండి? చీకటిలో ఉన్న మనల్ని వెలుగులోనికి నడిపించడానికి వచ్చాడు. ఆ రోజు ఆయన ఆత్మ నీకు ఇచ్చాడు వెలుగుగా. ఆ తర్వాత ఆయనే వెలుగై ఉన్న దేవుడే నీ కోసము చీకటిలో ఉన్నటువంటి నిన్ను విడిపించడానికి ఈ లోకానికి వచ్చాడు. చీకటి ఎక్కడున్నదంటే నీ దేహములోనే ఉన్నది. దేహం ఎందుకు చీకటిమయమైంది అని చెప్పుకుంటే బైబిల్ అంటే నీ కన్ను మంచిది కాదు కనుక. హల్లెలూయా. సరే నాయన, వినండి, వినండిరా. మనం చీకటిలో ఎందుకు పడిపోతామంటే మన కన్ను మంచిది కాదు, మన దృష్టి మంచిది కాదు. ఈ కన్నే అనేకులకి పాపములో పడవేస్తుంది. నీ కన్ను మంచిదైతే నువ్వు వెలుగుమయం అవుతావు. నీ కన్ను చెడ్డదైతే నీవు చీకటిలోకి వెళ్ళిపోతావు. ఆ చీకటిలోంచి విడిపించడానికి కదా దేవుడు ఈ లోకానికి వచ్చాడు. అందుకే అక్కడ ఏం రాయబడి ఉన్నది బైబిల్లో? మొట్టమొదటి మనం చదువుకున్నాం కీర్తనలో 18. ఏంటమ్మా?
నా దీపము
నా దీపము వెలిగించువాడవు నీవే.
నా దేవుడవైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును.
నా దేవుడవైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును. హల్లెలూయా.
హల్లెలూయా.
చీకటిని వెలుగుగా చేయడానికి యేసయ్య ఈ లోకానికి వచ్చాడు. హల్లెలూయా. ఎంతోమంది అంటారు కదా, తమసో మా జ్యోతిర్గమయ అన్నారు. హల్లెలూయా. అంటే ప్రజలందరూ కూడా చీకటిలోనే ఉన్నారు. ఎలాగున్నారని అంటున్నారండి? ప్రజలందరూ కూడా ఎందరూ ఉన్నారు? చీకటిలో ఉన్నారు. తమసో మా జ్యోతిర్గమయ. హల్లెలూయా. కనుక ఆ చీకటి నుంచి విడిపించడానికే యేసు క్రీస్తు ఈ లోకంలోకి వచ్చాడు. నీ దేహం అంతా చీకటమై ఉన్నది, చీకటమయమై ఉన్నది అంటే నీవు పాపములో ఉన్నావు, నీకేది కనిపించట్లేదు. కనుక నీ కన్ను మంచిదైతే నీ దేహం కూడా ఏమవుతుంది? మంచిదవుతుంది. హల్లెలూయా.
అందులో దేవుడు ఏం చేస్తాడు? నివాసం చేస్తాడు. నీ దేహము దేవుని ఆలయము. హల్లెలూయా. కనుక ప్రభునందు నా ప్రియులారా, ఇక్కడ దేవుని వాక్యం అంటది, ఆ దీపమును ఎత్తైన స్తంభం మీదను పెట్టాలి. అది అనేకులకు వెలుగునివ్వడానికి మాత్రమే దేవుడు నీకు ఇచ్చాడు. అంతేగాని కొంచెం కింద మంచం కింద పెట్టడానికి నీకు ఇవ్వలేదు దేవుడు. కనుక ప్రభునందు నా ప్రియులారా, ఆయన దీపం ఇచ్చాడు. ఆ దీపము మనం ఏం చేయాలంటే అనేకులకి వెలుగుగా ఉన్నప్పుడు ఆయనంట ఆయన వాక్యం సెలవిస్తుంది, జడివానలోనైనను సుడిగాలిలోనైనను ఆరిపోకుండా ఉంటుంది. హల్లెలూయా. ఆ దీపముని మనము సరిగా ఉపయోగించుకుంటే ఎత్తైన స్తంభం మీద అంటే దేవుని వైపు మనము, అది దేవుని యొక్క మార్గంలో మనం ఉన్నప్పుడు నీకు సుడిగాలి వచ్చినా జడి వానలు వచ్చినా ఆ దీపం ఎప్పుడు కూడా ఆరిపోదు. నీ దీపం ఎప్పుడు ఆరిపోద్దంటే నీ కన్ను చెడుదైనప్పుడు నీ దీపము ఆరిపోద్ది, నీవు చీకటిలోనికి వెళ్ళిపోతావు. కనుక ప్రభు నందు నా ప్రియులారా, ఆయన ఇచ్చినటువంటి దీపం ఆ భక్తుడు అంటున్నప్పుడు నా దీపం వెలిగించేవాడు నీవే. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము. ఆ దీపము ఎక్కడ పెట్టాలని బైబిల్ సెలవిస్తుందంటే అది ఎత్తైన స్థలమందు ఉంచమని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక మనకిచ్చినటువంటి దీపాన్ని ఎత్తైన స్థలములో అందరికీ వెలుగునిచ్చేలాగా మనం జీవించి ఆయన యొక్క వెలుగులోన, ఆయన వెలుగు రాజ్యంలోన మనమందరము ఉండాలని అట్టి కృప దేవుడు మనందరికి అనుగ్రహించునుగాక. దేవునికి మహిమ ఘనత ప్రభావం కలుగునుగాక. ఆమేన్.
ఆమేన్.